మనం ప్రతి ఒక్కరము ప్రపంచ వ్యాప్తంగా, మన భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు మొత్తం టీవీని అతుక్కొని సెల్లుకు యూట్యూబ్లో అందరూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు ఒక మహిళ మన సిస్టర్ డాక్టర్ని ఎంత ఘోరంగా అతి ఘోరంగా చంపారు అంటే మన దేశంలో ప్రపంచ దేశాల్లో భారతదేశానికి చాలా ప్రాముఖ్యత ఉన్న దేశం. అలాంటి దేశంలో ఇలాంటి జరగడం చాలా నీచమైన పరిస్థితి ఉందని చూడాలి. కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. మన భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రులు అందరూ కలిసి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఇలాంటి వాళ్ళ మీద కఠిన శిక్షలు తెచ్చి కొత్త చట్టాలు తెచ్చి వాళ్ళను టైం ఒక సెకండ్ కూడా ఇలాంటి వాళ్ళ మీద భూమి మీద ఉండకూడదు. ప్రతి మహిళలు కూడా కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి చదివించి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాల మీద పంపించి ఇంటికి వచ్చి రాని రోజులు ఈ రోజు. అలాంటి దేశంలో మనకు ప్రతి మహిళ ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు అంటున్నారు మన బిడ్డని ఎలా బయట పంపాలి, ఎలా వాళ్ళ ఇంటికి వస్తారు అని. మన భారత రాష్ట్రపతి గారు వెంటనే మన గవర్నర్లు, కేంద్ర మంత్రులు, మన మన రాష్ట్ర ముఖ్యమంత్రులు అందరూ కలిసి దీని మీద ఒత్తిడి తెచ్చి ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ చేయాలి. సిస్టర్ డాక్టర్ వాళ్ళ ఫ్యామిలీకు అండదండలు కూడా ఇవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీకి భరోసా కలపాలి, వాళ్ళ ఫ్యామిలీకి ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి మీరు న్యాయం చేయాలి. వెంటనే అలాంటి వాళ్లకు న్యాయం చేసి ప్ర ప్రజలకు మీరు ఒక భరోసా కల్పించాలి. డాక్టర్ అంటే దేవుడు తర్వాత దేవుడు లాంటి వాళ్ళు డాక్టర్స్. డాక్టర్స్ అనే లే వాళ్ళు లేకపోతే గంటలకు ఎంతమంది ప్రాణాలు పోతాయి. అలాంటి డాక్టర్ సిస్టర్ని చంపడం ఎంత దారుణమైంది. ప్రధానమంత్రి గారు వెంటనే మీరు చర్య తీసుకోవాలి. మన భారతదేశ రాష్ట్రపతి కూడా గారి వెంటనే దీని మీద అన్ని పనులు పక్కన పెట్టి ఇమీడియట్ గా దీని మీద యాక్షన్ తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రులంతా కొత్త చట్టాలు తీసుకొని వచ్చి న్యాయం మహిళల పట్ల న్యాయం చేయాలి.
ఆర్జీకర్ ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక మహిళా డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారం, హత్యకు సంబంధించిన సంఘటనపై దేశవ్యాప్తంగా అన్ని వర్గాల వాళ్ళు, కేవలం వైద్య సిబ్బంది కాకుండా అన్ని వర్గాల వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్న విషయం మనకి తెలిసిన విషయమే. యావత్ భారతదేశాన్ని ప్రతి మనిషిని, ప్రతి మహిళని, ప్రతి పురుషుని అంటే చెలింపజేసిన ఆ సంఘటనపై దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. గత గత ఇరవై రెండు రోజుల క్రితం వైద్య సిబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరిగింది. మేము బాధ్యత గల పౌరులుగా, న్యాయవాదులుగా సమాజానికి చేయాల్సిన సేవలో భాగంగా వైద్య సిబ్బందికి సంఘీభావం తెలియాలనే ఉద్దేశం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకోవడం జరిగింది. సంఘటన చూస్తే మనకందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మనకు వైద్య సేవలు అందించే ఒక మహిళా డాక్టర్ మీద అత్యాచారం చేసి హత్య చేయడం చాలా దారుణమైన విషయం. గతంలో ఇంతకు ముందు కూడా పశ్చిమ బెంగాల్లో ఎన్నో సంఘటనలు జరిగినాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, హోంశాఖ మంత్రిగా ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రిగా ఆమె ఉన్నప్పటికీ మహిళలు జరిగిన మహిళలపై జరిగినటువంటి ఇలాంటి దారుణమైన సంఘటనపై ఐదు రోజులు దాని మీద స్పందించకపోవడం, ఐదో రోజు వచ్చి రోడ్డు మీద ఒక సాధారణ కార్యకర్త మాదిరి ఆందోళన చేయడం చూస్తే ఆమె ఆమె ఉద్దేశం కానీ ఒక ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత కాదు అని చెప్పేసి ఈ విధంగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఆమె ముఖ్యమంత్రి, ఆరోగ్య మంత్రి, హోంమంత్రిగా ఉన్నటువంటి ఆమె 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 బాధ్యతలు నిర్వర్తించడంలో ఫెయిల్ అయిందనే విషయం చెప్పొచ్చు. దీని వెనుక ఒక మంత్రి ఉన్న కారణంగా ఆ పశ్చిమ బెంగాల్లో ఉన్న ఒక మంత్రి హస్తం ఉందంటే ఆరోపణలు వస్తున్నాయి. ఆ మంత్రిని బర్తరఫ్ చే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పశ్చిమ
ఈరోజు ఆర్జీకర్ ఇన్స్టిట్యూట్లో జరిగిన ఒక ఘోరమైన విషయానికి పురస్కరించుకొని మన పలమనేరు బార్ అసోసియేషన్ వాళ్ళు మా వైద్య బృందానికి సంఘీభావం వ్యక్తం చేస్తున్నందుకు వారందరికీ కూడా మా ఆసుపత్రి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు సుప్రీంకోర్టు ఇది ఒక సుమోటోగా తీసుకోవడం జరిగింది. దీనిపైన జస్టిస్ చంద్రచూడ్ గారు ఒక కమిటీని, చీఫ్ జస్టిస్ గారు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
చంద్రచూడ్.
సో ఆ కమిటీ ద్వారా మాకు న్యాయం చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ ఆర్జీకర్ ఇన్స్టిట్యూట్లో జరిగిన విషయం చాలా ఘోరమైన విషయం. అయితే మేము నిత్యము ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేసేవాళ్ళు, వైద్య సిబ్బంది మొత్తము వైద్యులే కాదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దీంట్లో స్త్రీలే ఉంటారు. స్టాఫ్ నర్సెస్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, రేడియోగ్రాఫర్స్ కానీ, మేమంతా కూడా చాలా సందర్భాల్లో చాలాసార్లు ఈ విధమైన వేధింపులకు గురి అయిన వారమే అని చెప్పడం చెప్పడం జరుగుతుంది. ఇది జస్ట్ ఐస్బర్గ్, అంటే పైన కనిపించేది ఓన్లీ థర్టీ పర్సెంటే, సెవెంటీ పర్సెంట్ బయటికి రాని విషయాలు ఎన్నో ఉన్నాయి. సో చెప్పలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, లైక్ మాటల ద్వారా.